చిలకలూరిపేట పట్టణం చిన్నపసుమర్రు జాతీయ రహదారి ఓగేరుకు దక్షిణాన ఉన్న అయ్యప్ప స్వామి దేవస్థానంలో జరుగుతున్న మండల మహోత్సవాలు వైభవంగా నిర్వహిస్తున్నారు. అందులో భాగంగా డిసెంబర్ ఇరవై ఏడవ తారీఖు మండల మహోత్సవ కాలంలో భాగంగా నిర్వహిస్తున్న లక్ష్మీ గణపతి హోమం పూర్ణాహుతి కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు ఆలయ కమిటీ చైర్మన్ వెల్లంపల్లి రవిశంకర్ తెలిపారు. ఈ సందర్భంగా ఆయన dnews మాట్లాడుతూ శనివారం దేవాలయంలో పూర్ణాహుతి కార్యక్రమంతో పాటు సాంస్కృతిక కార్యక్రమాలు, పడిపూజ మహోత్సవం నిర్వహిస్తున్నట్లు తెలిపారు. దేవాలయంలో స్వాములు భక్తుల సౌకర్యార్థం ఆధునిక వసతులతో టాయిలెట్ నిర్మాణం పూర్తయినట్లు ఆయన వివరించారు. ఈ సందర్భంగా అయ్యప్ప స్వాములకు, మాలాధారులకు అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పోలూరి పాండురంగారావు, పసుమర్తి రామ్మూర్తి, సుబ్రహ్మణ్యం, తవా చలపతిరావు, నాగబేరు జగన్మోహన్ రావు, కమిలి శివరామకృష్ణ, ఓటుకూరు శ్రీనివాసరావు, గుగ్గిలం రమేష్, ఆలయ కమిటీ సభ్యులు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
ధరించినటువంటి స్వాములకి భక్తులందరికీ విజ్ఞప్తి, మన కార్యక్రమం రేపు ఉదయం తొమ్మిది గంటలకు జరుగుతుంది. రేపు మధ్యాహ్నం పన్నెండున్నర గంటల నుండి మాల ధరించిన స్వాములకి భక్తులందరికీ కూడా సర్ది కార్యక్రమం, అన్న ప్రసాద వితరణ కార్యక్రమం జరుగుతూ ఉంది. రేపు రాత్రి ఏడు గంటలకి తుర్లపాటి హరికృష్ణ శర్మ గారు నరసరావుపేట అయ్యప్ప స్వామి దేవస్థానం ప్రధాన అర్చకుల వారి చేత ఎనిమిది గంటలకు పడిపూజ మహోత్సవ కార్యక్రమం.
శరణమయ్యప్ప. అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప. సర్వాపరాధ రక్షకనే శరణమయ్యప్ప. సర్వరోగ నివారణ ధన్వంతరమూర్తియే శరణమయ్యప్ప. శ్రీ అయ్యప్ప స్వామివారి దేవస్థానం, చిన్నపసుమర్రు, చిలకలూరిపేట, ఓంకార తీర్థం మనందరి చేత వ్యవహారికంలో ఓగేరు వాగ్గా పిలువబడుతుంది. ఆ యొక్క తీర్థం పేరు ఓంకార తీర్థం. దక్షిణం వైపున సప్త దేవాలయాల సమాహారముగా ఆశేష భక్తజన కోటికి కొంగు బంగారమే వెలసి ఉన్న మన దేవాలయంలో దసరా పండుగ నుంచి సంక్రాంతి వరకు స్వామివారికి అతి ప్రీతికరమైన అన్నదాన కార్యక్రమం నిర్వహించబడుతూ వస్తుంది విజయవంతంగా. అలాగే గత రెండు దశాబ్దాలుగా మన దేవాలయంలో శబరిమలలో జరుగుతున్నట్టు విధంగా మండల మహోత్సవం నిర్వహించబడుతూ వస్తుంది. మండల మహోత్సవం లక్ష్మీ గణపతి కూడా లక్ష్మీ గణపతి హోమం కూడా నిర్వహించడం జరిగింది. ఇరవై ఏడు డిసెంబర్ ఇరవై ఏడు అనగా రేపు డిసెంబర్ ఇరవై ఏడు శనివారం నాటితో మండల మహోత్సవం యొక్క పూర్ణాహుతి కార్యక్రమం, అలాగే శ్రీ లక్ష్మీ గణపతి హోమం యొక్క పూర్ణాహుతి కార్యక్రమం సాయంత్రం పూట మండల మహోత్సవ పూర్ణాహుతి సందర్భంగా ఏడు గంటలకు పడిపూజ మహోత్సవం నిర్వహించబడుతుంది. ఈ యొక్క పడిపూజ మహోత్సవంలో మహోత్సవాన్ని గౌరవనీయులు నరసరావుపేట అయ్యప్ప దేవస్థానం అర్చకులు శ్రీ తుర్లపాటి హరికృష్ణ శర్మ గారు, ప్రముఖ గురువులు, వారిచే ఈ పడిపూజ కార్యక్రమం నిర్వహించబడుతుంది. అలాగే ఉదయం పూట వినుకొండ బాల కళాకారులచే కోలాట భజన బృందం కోలాట భజన కార్యక్రమం జరగబడుతుంది. మధ్యాహ్నం అందరికీ అన్నదాన కార్యక్రమం ఉంటుంది, దాతలందరికీ కూడా. ఈ యొక్క స్వామివారి యొక్క అష్టాభిషేకములు ఉదయం పూట తొమ్మిది గంటలు జరుపబడతాయి. పది గంటలకు హోమం పూర్ణాహుతి జరపబడుతుంది. పది గంటల నుంచి ఒంటి గంట వరకు బాల కళాకారుల చే నృత్య రూపకాలు ఉంటాయి. తదుపరి మధ్యాహ్నం అన్నదానం, సాయంత్రం ఆరు గంటలకు సంధ్యాదీపార్చన, ఏడు గంటలకు పడిపూజా మహోత్సవం. తదుపరి పడిపూజ సందర్భంగా కుమారస్వామి భజన నుంచే భజన భజన గానామృతము, తదుపరి పుష్పాభిషేకం, పౌళింపు సేవ, భిక్షా కార్యక్రమం జరపబడును. కనుక యానుంది భక్తులు కూడా విచ్చేసి తీర్థప్రసాదం స్వీకరించి స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుచున్నాము. అలాగే మరొక ముఖ్య విశేషం ఏంటంటే, మనది దేవాలయం నేషనల్ హైవేలో ఉండటం వల్ల అనేక ప్రాంతాల నుంచి, దూర ప్రాంతాల నుంచి కూడా భక్తులు విరివిగా వస్తూ ఉంటారు. వారికి వసతి సౌకర్యాలు కల్పించాలన్న లక్ష్యంతో దేవాలయంలో అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఆ సౌకర్యాన్ని విస్తృతపరిచే కార్యక్రమంలో భాగంగా దేవాలయానికి ఉత్తరం వైపున స్త్రీలకు పురుషులకు సపరేట్గా లెట్రిన్స్, బాత్రూమ్స్ ఏర్పాటు చేయడం జరిగింది. వాటిని కూడా రేపు ప్రారంభించడం జరుగుతుంది. ఆధునికమైన సౌకర్యాలతో చక్కగా ఏర్పాటు చేయడం జరిగింది. స్త్రీలకు కూడా డ్రెస్సింగ్ రూమ్స్ సపరేట్గా ఏర్పాటు చేయడం జరిగింది. కనుక ఈ యొక్క విషయాన్ని అందరికీ తెలియజేస్తున్నాము. రేపు ప్రారంభించబడతాయి ఇవన్నీ కూడా. స్వామి శరణం, స్వామి శరణం, స్వామియే శరణమయ్యప్ప.
శరణమయ్యప్ప. శ్రీ అయ్యప్ప స్వామివారి దేవస్థానం చిన్నపసుమర్రు ఓగేరు వాగునకు దక్షిణం వైపు వేంచేసి ఉన్నటువంటి మన దేవస్థానం నందు గత ఐదు సంవత్సరాల కాలం నుండి స్వాములకు మధ్యాహ్నం పూట సద్య వితరణ కార్యక్రమం నూట ఎనిమిది రోజుల పాటు కొనసాగుతుంది. అంటే దసరా పండుగ నుండి సంక్రాంతి వరకు కొనసాగుతుంది. అదేవిధంగా మండల మహోత్సవ ప్రారంభం నుండి నవంబర్ పదిహేడు నుండి జనవరి పద్నాలుగు వరకు కూడా సాయంత్రం పూట భిక్ష వితరణ కార్యక్రమం కొనసాగుతుంది. భక్తులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా సౌకర్యాలన్నీ ఏర్పాటు చేయడంతో పాటుగా ఈ సంవత్సరం నూతనముగా నిర్మించబడినటువంటి టాయిలెట్స్ భక్తులకు సౌకర్యంగా ఉండే విధంగా పదిహేను టాయిలెట్స్ని ఏర్పాటు చేయడం జరిగింది. అది రేపే ఓపెనింగ్ కూడా చేయబోతున్నాము. ఇది మా దేవస్థానం కమిటీ వారి యొక్క ఆధ్వర్యంలో నిర్వహించేటటువంటి కార్యక్రమాన్ని దిగ్విజయం చేయడానికి ప్రజలందరూ కూడా రేపు సహకరించవలసిందిగా కోరుతున్నాము. ఈ కార్యక్రమంలో పాల్గొని అదేవిధంగా మండల మహోత్సవం పూర్ణాహుతి కార్యక్రమం రేపు ఉదయం తొమ్మిది గంటలకు శ్రీ లక్ష్మీ గణపతి హోములకు పూర్ణాహుతి కార్యక్రమం జరుగుతుంది. భక్తులందరికీ కూడా మధ్యాహ్నం పూట సద్య వితరణ కార్యక్రమం కొనసాగుతుంది. సాయంత్రం పడిపూజ మహోత్సవం ఉంటుంది. తదుపరి భిక్ష వితరణ కార్యక్రమం ఉంటుంది. స్వామియే శరణమయ్యప్ప.
నా పేరు గణేష్ అండి. నేను ఎన్ఆర్ కాలనీ స్టాఫ్ చేస్తాను, స్టాఫ్. కానీ ఇక్కడ రోజు నేను టెంపుల్కి వస్తాను, సంధ్యకి వస్తాను. చాలా ఇక్కడ సేవ కానీ టెంపుల్ కానీ చాలా బాగుంది. మిగతా స్వాములు కానీ సర్వీస్ కానీ చాలా ఇక్కడ యాజమాన్యంగా మేనేజ్మెంట్ కోసం చాలా బాగుందండి. ఐటమ్స్ కూడా చాలా బాగుంది.
కానీ ఇదే విధంగా మనకి ఇంకా ముందుగా కొనసాగాలని అయ్యప్ప స్వామి వారిని కోరుకుంటాము. స్వామి శరణమయ్యప్ప.
స్వామి శరణం, స్వామి శరణమయ్యప్ప. చిన్న చిన్న పసుమర్రు చిలకలూరిపేటలో ఉన్న ఏడో ఏడో ఉన్న అయ్యప్ప స్వామి వారి దేవస్థానం చాలా చక్కగా ఉంది. అలాగే మాది గణపవరం పట్టణంలో ప్రతిరోజు ప్రతి ఒక్క సంవత్సరం ప్రతి ఒక్క రోజు దీక్షలో ఉన్నన్నాళ్ళు సద్దికరకు వస్తాం స్వామి. అలాగే జగన్ స్వామి గారు కానీ, మన శ్రీనివాస స్వామి గారు కానీ, బుజ్జి స్వామి గారు కానీ ఇక్కడ రిసీవ్లు చేసుకోవడం కానీ, స్వామికి సర్ది వడ్డీయడం కానీ చాలా చక్కగా వచ్చిన వాళ్ళకి లేదనకుండా అడిగి అడిగి స్వామి మళ్ళీ ఏమైనా కాంటే అడిగండి పెడతామని చెప్పి అడిగి పెడుతున్నారండి. అలాగే మధ్యాహ్నం అలాగే సాయంత్రం చాలా చక్కగా వచ్చిన వాళ్ళందరినీ రాండి స్వామి, ఇంకా ఎవరికి చెప్పండి, బయట వాళ్ళు కూడా తీసుకురండి స్వామికి ఇబ్బంది కూడా తీసుకురండి అని రిసీవ్లు బాగుంది. ఇలాగే జగన్ స్వామి గారు, మన బుజ్జి స్వామి గారు, మన శ్రీ స్వామి గారు, అలాగే కమిటీ పెద్దలందరూ కూడా స్వామివారి కృపకి పాత్రలు కావాలి. అలాగే అయ్యప్ప స్వామి అందరినీ చల్లగా చూసి కరుణించి కాపాడాలని కోరుతున్నాం. స్వామి శరణమయ్య.